ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతోందని ప్రత్యేక అధికారి ఎంపీడీఓ రాజ్కాంత్ అన్నారు. అర్హులై ఉండి జాబితాలో పేర్లు రాని వారు నిరాశ చెందకుండా ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం తిర్మన్పల్లిలో స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ రాజ్కాంత్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రతా కార్డు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు గ్రామస్తులకు గ్రామ సభల ద్వారా వినిపించడం జరిగింది. సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ మాట్లాడుతూ అర్హత కలిగిన లబ్ధిదారుల పేర్లు జాబితాలో రాకపోయినచో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు.
లావణ్య గోత్రం లావణ్య, లావణ్య గోత్రం లావణ్య శ్రీనివాస్,
కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నేతలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ భార్య
ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి డి నర్సన్న, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
నా సాయవ్వ సర్నేమ్ లేదు.
నాలుగు సంవత్సరము ఖచ్చితంగా చెప్పిండ్రు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరంలో వాళ్ళు ఉపాధి హామీ పథకం పోయి ఇరవై రోజుల పైన పని చేయాలి. ఇరవై రోజుల కన్నా పని చే ఎక్కువ పని చేసిన వాళ్ళకే లిస్ట్ వచ్చింది. ఒక్క నెలలో ఇరవై రోజుల కన్నా ఎక్కువ పని చేయాలి.
లావణ్య గోత్రం లావణ్య, లావణ్య గోత్రం లావణ్య శ్రీనివాస్, గోత్రం లావణ్య శ్రీనివాస్ భార్య.
మొదటి విడతగా ప్రారంభోత్సవం చేసింది.
పంపడానికి అంటే ఇంట్లో మళ్ళీ ఎంక్వైరీ ఉంటుంది. చేసిన తర్వాత నెక్స్ట్ ఉన్న ఇండ్లు ఇప్పుడు మీ ముందు పెట్టింది లిస్ట్ పెట్టినాం, మీ ముందు ఈ లిస్ట్ పెట్టినాము, దీంట్లో జాగాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ డీ ఎంక్వైరీ చేస్తాం. చేసిన తర్వాత జాగాలు ఉంటే మాత్రం దానికి లిస్టులోకి వెళ్ళి తీసేస్తాం. జాగా నుండి ఇండ్లు ఉండి చేస్తే చేస్తాం. వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు వాళ్ళు. ఇగో ఆ లిస్ట్ ఇది, దీంట్లో ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అని ఉంటే మీరు చెప్పండి ఏదో కానీ అని చెప్పేసి మొత్తం వెరిఫికేషన్ చేసిన తర్వాత శాంక్షన్ వస్తారు. శాంక్షన్ పంపించడానికి ఇది శాంక్షన్ పంపించిన తర్వాత వస్తుంది. ఇంకా రాలేవు ఇవి, ఇవి పంపాలి. ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాం సార్. ఒకవేళ నాది దీంట్లో నా పేరు లేదు సార్, నా భూమి నేను కట్టుకోవడానికి వీలు లేదు సార్, నా భూమి లేదు సార్ అని అంటే ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకోండి దీంట్లో లేకుంటే. అప్పుడు ప్రజాపాలనలో పెట్టినాయి వన్ ఇయర్ ముందు ప్రజాపాలన, అప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన పెట్టింది కదా, దాంట్లో పెట్టిన దరఖాస్తులు ఇవి. దీంట్లో కొంతమంది ఎట్లున్నారంటే ఆర్సీసీ ఉంది కదా, ఒకవేళ ఒక మనిషి రెంట్కుంటారు ఆర్సీసీలో, సార్ నాకు ఇల్లు లేదు నేను ఇక్కడ కిరాయి ఉంటున్నా అని చెప్పేసి అక్కడ ఫోటో దిగినవి కూడా కొన్ని రాలేవు. అవి సెకండ్ లిస్ట్ పంపిస్తామని చెప్పిండ్రు. అయినా కానీ ఇప్పుడు దీంట్లో పేరు లేకుండా మాత్రం మీరు దరఖాస్తు పెట్టుకోండి, వెరిఫికేషన్ చేస్తాము, అర్హులైన వారికి కంపల్సరీ ఇల్లు మంజూరు చేస్తాం.
శాంక్షన్ గురించి అయితే పంపుతాం, ఖచ్చితంగా పంపుతాం మేము.
సార్ ఇల్లు కూడా కరెక్ట్ కరెక్ట్ ఇంటి ఇల్లు ఇల్లు.
నేటి రోజు తిరుమన్పల్లి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రీతమ నాయకుడు ఆదేశాల మేరకు, శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, లోకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తిరుమన్పల్లి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి, మరియు గత పదకొండు సంవత్సరాల పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. ప్రతి గ్రామంలో ఇండ్లు నిర్మాణం చేయించిస్తామని దాన్ని కూడా ఎలాంటి నిర్మాణాలు లేకుండా వదిలేసిన గవర్నమెంటు తక్షణమే మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే మా రేవంత్ రెడ్డి గారు మరియు మా భూపతి రెడ్డి గారు ఆదేశానుసారము ప్రతి నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి బీసీలకు లక్ష ఐదు లక్షలు మరియు దళితులకు ఆరు లక్షల రూపాయలు మంజూరు చేయడానికి తీర్మానం చేయడం జరిగింది. మరి గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఒకటి కూడా ఇవ్వలేదు. బీదవాళ్ళు ఎంతో మంది నష్టపోయారు. రేవంత్ రెడ్డి గారు మొదటి ఎలక్షన్స్ లో ముందే కమిట్మెంట్ ఇచ్చిన ప్రకారం ప్రతి బీదవారికి ఇంటింటికి రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతో తిరుమలపల్లి గ్రామాల్లో ప్రతి బీదవాళ్ళకు రేషన్ కార్డు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల ప్రతి వారికి రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇవ్వడము, మరియు గతంలో గుట్టలకు పడి భూములకు ఇండ్లు నిర్మాణం చేసిన దానికి కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. మా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఇలాంటి అన్ని తీసేసి నిజమైన రైతు ఎవరున్నారో వాళ్ళకే పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు, నిరుపేదలు అంటే జీవనోపాధి లేక నెల రోజుల్లో ఇరవై రోజులు ఎవరైతే వెళ్తారో ప్రతి నెల వాళ్ళకు వెయ్యి రూపాయలు ప్రతి వాళ్ళ ఖాతాలో వేయడము వేయడం జరిగింది. మరి ఈ ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. మరి అదేవిధంగా ఎవరైతే రాని వారు ఉంటారో దాన్ని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు వచ్చిన వాళ్ళ తక్షణమే వీళ్ళకు పేర్లు ప్రపోజల్ పంపడం జరిగింది. రాని వాళ్ళని ఈ రోజు ఇక్కడనే కౌంటర్ ఏర్పాటు చేసి వాళ్ళు తిరిగి అక్కడ అప్లై చేసుకుంటే ఇది నిరంతర ప్రక్రియ కనుక గవర్నమెంట్ కంటిన్యూ ఉంటుంది కనుక మేము దాన్ని దగ్గరలో ఉండి మా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి చేసిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఓకే సార్. మొత్తం చెప్పండి.
మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ రైతు భరోసా మరియు ఆత్మీయ భరో ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల గురించి గ్రామ సభలు జరపమన్నది ఈరోజు నాలుగో రోజు. ఇది ఈ ఈ నాలుగో రోజు ఇంద్రవాయి మండలంలోని తిరుమలపల్లిలో జరపబడింది. అయితే దీనికి అర్హులైన వారిని యొక్క లిస్టు మొత్తం చదివి వినిపించడం జరిగింది. ఎవరైతే ఈ లిస్టులో పేర్లు రాలేవో వాళ్ళను దరఖాస్తు చేసుకోమన్నామో దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేసేసి అర్హులైన వారికి కంపల్సరీ తప్పకుండా ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ప్రభుత్వం ద్వారా తెలియజేస్తున్నాం.